Guys, welcome back to my channel. ఈరోజు అయితే సాంబారు. ఇక్కడ చూడండి, కొన్ని మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నా, ఒక బీరకాయ కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ దీన్ని మేమైతే చప్పురు వంకాయ అంటాం. చూడండి, ఇది ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నా, ఇంకొకటి కట్ చేస్తున్నా. తెల్లగడ్డ ఇడిపించుకుంటున్నా, ఒక రెండు తెల్లగడ్డలు తీసుకున్నా. ఇక్కడ చూడండి, నాలుగు టమోటాలు తీసుకున్నా, నాలుగు ఎర్రగడ్డలు తీసుకున్నా. ఎర్రగడ్డలు అయితే ఇలా కట్ చేసుకుంటున్నా, నాలుగు నాలుగు ముక్కలుగా. చూస్తున్నారు కదా, ఎంత బాగా కనిపిస్తుంది ప్లేట్. ఇలా కట్ చేసి పెట్టుకునేసిన తరకారీ. ఇక్కడైతే 2 గ్లాసులు కందిపప్పు తీసుకుందాం మనము. కందిపప్పును అయితే కడుక్కుందాము. కడుక్కుంటున్నా. కుక్కర్ అయితే పెట్టుకున్నాను గైస్. ఇప్పుడు స్టవ్ అయితే అంటించుకుందాము. కుక్కర్ అయితే వేడైంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొన్ని ఆవాలు అయితే వేసుకుందాము. కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. ఆవాలు అయితే చిటపటలాడాయి. ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే యాడ్ చేసుకుందాము. విడిపించి పెట్టుకున్న తెల్లగడ్డలు అయితే యాడ్ చేసుకుందాము. వేసుకుందాము. టమాటా అయితే వేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకున్నాను, చూడండి. ఇప్పుడైతే కట్ చేసుకున్న తరకారీ వేసుకుందాము.
ఒక 2 మినిట్స్ అండి, దీంట్లోనే ఈ వెజిటేబుల్ అంతా మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం కందిపప్పు యాడ్ చేసుకుందాము. కందిపప్పు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాము. నీళ్ళు అయితే ఎన్ని కావాలో అన్ని నీళ్ళు వేసుకునేసిన. ఇప్పుడైతే సాంబార్ పొడి వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ సాంబార్ పొడి, 2 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నా. కల్లుప్పు అయితే వేసుకుంటున్నా. ఉప్పు అయితే కొంచెం పసుపు అయితే వేసుకుందాము. అంతా కలిసేలాగా కలుపుకునేయాలి మొత్తము. ఇప్పుడైతే కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా గైస్, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూడండి.
ఈ వీడియో అయితే ఇంతే గాయ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం like, share, subscribe to my channel. It's me nature lover Kavitha.
Sambar అయితే ready అయిపోయింది.
Thank you for watching.
ఒక రైస్ అయితే ఉడుకుతుంది.